సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కల్పించడమే లక్ష్యంగా అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్నామని Chennai Fertility Centre and Research Institute managing director doctor VM Thomas తెలిపారు. ఆదివారం కడప నగరంలో హరిత హోటల్ నందు సంతానం లేని దంపతుల కోసం Chennai Fertility Centre and Research Institute వైద్యులు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ థామస్ మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లాలో 25,000 మంది సంతానం లేని దంపతులకు సంతాన భాగ్యం కల్పించినందుకు సంతోషదాయకంగా ఉందన్నారు. జిల్లా ప్రజలు చెన్నై వచ్చి వైద్య సేవలు పొందేందుకు వ్యయ ప్రయాసాలు ఎదుర్కొనకుండా ప్రాథమిక వైద్య సేవలు అందించేందుకు స్థానికంగానే వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రస్తుతం తమ చెన్నైతో పాటు హైదరాబాద్, తిరుపతిలో తమ బ్రాంచ్ల ద్వారా సేవలందిస్తున్నామన్నారు. ఇందులో భాగంగా నేడు నిర్వహిస్తున్న వైద్య శిబిరానికి 100 నుండి 120 మంది దంపతులు రావడంతో వారికి వైద్య పరీక్షలు నిర్వహించి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగిందన్నారు. అంతేకాకుండా మన రాష్ట్ర వాసులకు ప్రత్యేకంగా డిస్కౌంట్తో వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. సక్సెస్ పరంగా ఉన్నత స్థానంలో ఉన్న తమ ఆసుపత్రి వైద్య సేవలను దంపతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చెన్నై ఫర్టిలిటీ సెంటర్ వైద్యులు, వైద్య సిబ్బంది, సంతానలేమి దంపతులు పాల్గొన్నారు.
మీరు కూడా కొంచెం కొంచెం. ఓకే సార్.
వాటర్
వాటర్ బాటిల్ కింద పెట్టు. సెల్ దించు, కొంచెం దించు.
నీట్గా వస్తుంది.
దగ్గర దగ్గర మనం.
వాళ్ళు కనపడాలి.
Right, Okay.
Okay, next. సరే సరే.
ఎమ్మెల్యే గురించి ఏమవుతుంది కదా, ఓన్లీ క్యాంప్ గురించి. అందరికీ నమస్కారం. నా పేరు doctor VM Thomas, Chennai Fertility Centre and Research Institute chairman. నేను ఇంతవరకు సుమారుగా కడప డిస్టిక్లో నేను ఒక 25,000 మందికి పిల్లలు లేని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా పిల్లలు పుట్టిస్తున్నాము. ఈరోజు కూడా చూసారంటే సుమారుగా ఒక 10 నుంచి 20 మంది మేము ఆల్రెడీ ట్రీట్మెంట్ ఇచ్చి పిల్లలు పుట్టించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి నా దగ్గర చూపించుకొని బ్లెస్సింగ్ తీసుకుని వెళ్తున్నారు.
సుమారుగా 1 ఇయర్ అయింది క్యాంప్ పెట్టకుండా. సో అందరూ కూడా మీరు క్యాంప్ పెట్టాలంటే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మేము ఇక్కడ పెడుతున్నాము. ఈరోజు కూడా సుమారుగా ఒక 100 నుంచి 120 మంది పిల్లలు లేని దంపతులు ఇక్కడికి వచ్చి మా దగ్గర కౌన్సిలింగ్ తీసుకొని, అడ్వైస్ తీసుకొని, వాళ్ళు అక్కడ నుంచి చెన్నైకి కానీ, లేదంటే తిరుపతికి కానీ, లేదంటే హైదరాబాద్కి కానీ మా బ్రాంచ్లు ఉన్నాయి, అక్కడక్కడికి వెళ్తారు. మా దగ్గర సక్సెస్ చాలా బాగుంటుంది. చెన్నై ఫర్టిలిటీ సెంటర్లో నార్మల్గా 10 మంది ట్రీట్మెంట్ చేస్తే మా హాస్పిటల్లో 7 నుంచి 8 మంది ప్రెగ్నెంట్ అవుతారు. ఏజ్ చిన్న వయసు అయితే 8 నుంచి 9 మంది కూడా ప్రెగ్నెంట్ అవుతారు. సో కాబట్టి సక్సెస్ చాలా బాగుంటుంది. మేము మెయిన్గా ఇక్కడ పిల్లలు లేని వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ పూర్ పేషెంట్ వాళ్ళు ఉండే వాళ్ళకి ఇక్కడే కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి మ్యాక్సిమం డిస్కౌంట్ ఇచ్చి, ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రమే, మన ఆంధ్ర వాళ్ళకి మాత్రమే మ్యాక్సిమం డిస్కౌంట్ ఇచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఇక్కడ కూడా చూసారంటే ఇక్కడ వచ్చిన ట్రీట్మెంట్కి వచ్చే వాళ్ళందరికీ కూడా సుమారుగా 50,000 నుంచి 1 లక్ష డిస్కౌంట్ ఇచ్చి కాస్ట్కి వచ్చేంత తీసుకొని వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మోస్ట్లీ ప్రెగ్నెంట్ అవుతారు. సో సుమారుగా ఇక్కడ కూడా 100 మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి అడ్వైస్ చేసి వాళ్ళకి ఏం చేస్తే తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుందని కూడా మేము అందరూ డాక్టర్లు చెన్నై నుంచి టీం వచ్చి ఇక్కడ అందరికి కూడా మేము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ అడ్వైజ్ చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా ఫర్దర్గా ట్రీట్మెంట్కి చెన్నై కానీ, తిరుపతి కానీ, హైదరాబాద్ కానీ వెళ్తారు.